అందరికీ welcome to Mahi recipes. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మురమురాలండి. సింపుల్గా ఈజీగా నాష్టాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఒక ప్యాన్లో మురమురాలను వేసి బాగా రోస్ట్ చేసుకోవాలండి. కొద్దిగా అవి క్రిస్పీగా అయ్యాక ఇలా చేతితో నొక్కితే అయితే మనకి అర్థమవుతుంది. ఒక ప్యాన్లో one spoon of oil, two tablespoons of పల్లీలను వేసి బాగా కలుపుకోవాలండి. అవి ఒక టూ మినిట్స్ పాటు ఉంచితే చిటపటలాడాక ఒక బౌల్లోకి తీసి ఉంచుకోవాలి. అదేవిధంగా పుట్నాలను పప్పు పుట్నాల పప్పుని తీసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసి ఉంచుకోవాలండి. హాఫ్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసాక అందులో ఐదు తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని దోరగా వేపుకోవాలండి. ఇవి కొద్దిగా దారాల్లాగా అవ్వాలి. అయ్యాక అందులో నాలుగు ఎండుమిర్చీలను తీసుకోవాలి. అవి కొద్దిగా రోస్ట్ చేసుకున్న తర్వాత గుప్పెడు కరివేపాకును వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలను వేసేసుకోవాలి. అదేవిధంగా ఈ పప్పును కూడా వేసుకోవాలి. అలా ఒక టూ మినిట్స్ పాటు కలిపాక తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని టూ మినిట్స్ పాటు అలాగే కలుపుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలా పోపు అయితే రెడీ అయిపోయింది. మనం పోపు అయితే పెట్టేసుకుందామా. ఇందులో పోపు పెట్టుకొని అలా కలుపుకుంటే ఎంతో రుచికరమైన మురుమురాలు అయితే రెడీ అయిపోతాయి. దీనిలో మిక్చర్ కావాలంటే మిక్చర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇవైతే చాలా క్రిస్పీగా స్నాక్స్ ఐటమ్స్ చాలా బాగుంటుంది ఉంటాయి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.